Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ టాలీవుడ్ నటుడు సుబ్బరాజు గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే తాజాగా నటుడు సుబ్బరాజు పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. తన భార్యతో కలిసి బీచ్ లో దిగిన ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం సుబ్బరాజు పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సైతం సుబ్బరాజు దంపతులకు శుభాకాంక్షలు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అభినందనలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే సుబ్బరాజు సతీమణి గురించి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. భీమవరంలో పుట్టి పెరిగిన సుబ్బరాజు అనుకోకుండా రంగుల ప్రపంచంలోకి అడుగుపెట్టారు. సీనియర్ డైరెక్టర్ కృష్ణవంశీ దగ్గర పర్సనల్ కంప్యూటర్ బాగు చేసేందుకు వచ్చిన అతను అనుకోకుండా డైరెక్టర్ దగ్గరే పర్సనల్ అసిస్టెంట్ గా చేరారు. మొదట ఖడ్గం సినిమాలో ఒక చిన్న పాత్రతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేశారు. ఖడ్గం తర్వాత ఆర్య, శ్రీ ఆంజనేయం, నేనున్నాను, పౌర్ణమి, భద్ర, స్టాలిన్, దేశముదురు, అదితి, పరుగు, తులసి, బుజ్జిగాడు, నేనింతే, కలేజా, బిల్లా, బిజినెస్ మ్యాన్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, పోకిరి, లీడర్, బిందాస్, గోల్కొండ హై స్కూల్, బాహుబలి రెండు, శాకుంతలం, బ్రో తదితర సూపర్ హిట్ సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు సుబ్బరాజు. అయితే తెలుగులోనే కాకుండా తమిళం, మలయాళం, హిందీ భాషల్లో సుమారు వందకు పైగా సినిమాల్లో నటించి మెప్పించారు. ఎక్కువగా విలన్ గా ఆకట్టుకున్నప్పటికీ కొన్ని సినిమాల్లో కామెడీ సీన్స్ తో కూడా ప్రేక్షకులను ఎంతగానో కడుపుబ్బ నవ్వించారు. అయితే ఇప్పుడు సుమారు నలభై ఏడేళ్ల వయసులో పెళ్లి చేసుకుని తన జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు ఈ స్టార్ యాక్టర్ సుబ్బరాజు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.